మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర మాది అనిల్ dairyfarm. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు ఉన్నాయి. ఇప్పుడు మా దగ్గర ఇరవై ఎనిమిది గేదెలు ఉన్నాయండి. రేట్ వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉంటాయి. రోజు మీద పన్నెండు నుంచి పదహారు దాకా ఇస్తాయండి. Number one A one grade Murrah గేదెలు ఉంటాయి. మీరు అన్ని విధాలుగా ఇక్కడ మూడు పూట్ల పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే డీజిల్ నిమిత్తం తీసుకుంటాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడికైనా సరే ఆ డీజిల్ నిమిత్తం తీసుకుని ఇస్తాం. Number one A one quality గేదెలు ఎప్పుడు ఉంటాయి మా దగ్గర. హెవీ సైజులు అండి మా దగ్గర అన్ని రెండో ఈతలు హెవీ సైజ్ గేదెలు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి. మీరు అన్ని విధాలు ఇక్కడ చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఉంటాయి. రెండు ఈత మూడు ఈత ఉంటాయి. రోజు మీద పదహారు నుంచి పద్నాలుగు, పన్నెండు, పది, పది వరకు ఇచ్చే పాలు ఇచ్చే గేదెలు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. మీరు అన్ని విధాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. ఇవ్వండి, ఇవన్నీ కూడా రెండో ఈతలు రోజు మీద పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అండి ఇవన్నీ కూడా. Number one high quality, udder క్వాలిటీలు కూడా చాలా మంచి అండి. హెవీ సైజులు అండి గేదెలు కూడా. మంచి ఇద్దాం రండి. నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు ఇద్దాం, తీసుకుని ఎదురు కానీ మంచి ఇద్దాం. ఓకే, भैंस देखे टोटल एक सौ भैंस को दस भैंस का सेलेक्ट करो, ठीक है।
दस भैंस। हाँ ठीक है।
हाँ okay. Number one A one quality ఉంటాయి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. రేట్ వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉన్నాయి. రోజు మీద పది, పన్నెండు, పద్నాలుగు వరకు ఇస్తాయి. పాలు గ్యారంటీ ఉంటాయి. రొమ్ము ప్రాబ్లం వచ్చినా my problem వచ్చినా సరే గేదె రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. పాల గ్యారంటీ అనేది మీరు ఇరవై రోజుల వరకు చూసుకుని సరైన దానాలు పెట్టుకుంటే పాలు కూడా ఇస్తాయి. పాలు ఇవ్వడంతో ఇరవై రోజుల తర్వాత కూడా రీప్లేస్మెంట్ మార్చడం జరుగుతుంది. మీరు వచ్చి చూసుకోవచ్చు అన్ని విధాలుగానే. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎక్కడికైనా సరే మీకు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే మనకు ట్రాన్స్పోర్ట్ అనేది డీజిల్ నిమిత్తం అవుతుందండి. రీసెంట్గా కర్ణాటక నుంచి వచ్చి ఓ పది గేదెలు తీసుకున్నారు. వాళ్ళ వీడియో కూడా చివరిని పెట్టించాను, చూసుకోవచ్చు. గేదెలు అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత ఉంటాయండి అన్నీ. ఫస్ట్ లాక్టేషన్ ఉండదు. ఇదిగోండి, ఇవి రెండు డెలివరీ అయినాయి. ప్రస్తుతానికి ఇప్పుడు ఆరు ఆరు అవుతున్నాయండి. ఇవి ఆరు ఆరు ఇస్తున్నాయి. రెండు రెండు డెలివరీ అయినాయండి ఇవి. ఇదిగోండి, ఇది ఆరు పళ్ళ మీద ఉందండి. ఇది రోజు మీద పదహారు లీటర్లు పాలు అవుతుంది. ఇది నా సైజు ఉందండి. ఇది బర్రెలు ఈ రెండు కూడా నా సైజు ఉన్నాయి. ఇది ఇది రోజు మీద పదహారు అవుతుందండి. ఇది ఇప్పుడు డెలివరీ అయిపోయిందండి. ఇప్పుడు పద్నాలుగు లీటర్లు అవుతుందండి ఇది. ఇదిగోండి, ఇవి సూడు బర్రెలు. ఇది పద్నాలుగు లీటర్లు అవుతుంది. ఈ పదహారులు అవుతాయండి ఇవి.
దా.
మూడునా?
మరోసారి మా అడ్రస్ చెప్తానండి, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు దొరుకుతాయి. ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా ఇప్పుడిప్పుడే డౌన్ అవుతున్నాయండి రేట్లు. అన్ని విధాలు చూసి తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ రూమ్ ఫెసిలిటీ ఉంది. మేము పెట్టి దానాలు మేము చేసి ఓ ఇక్కడ ఎలాంటి వర్క్ చేస్తున్నాం అన్నీ కూడా మీకు దగ్గర నుండి చూసుకుని తీసుకెళ్ళొచ్చు. రండి, అన్ని విధాలు చూసుకుని తీసుకుని వెళ్తారు. కానీ నెంబర్ వన్గా ఇస్తాయి మీకు.
ఏది?
బాగా సార్ రావు సార్. దా.
ఈ చివరి రెండు చెప్పండి.
వస్తున్నాయి, పడుతున్నాయా?
ఇలా వచ్చింది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి అనిల్ dairyfarm వాళ్ళు అయితే పంపించారండి రాజమండ్రి దగ్గర నుంచి. ముందైతే చూసారు కదా వాళ్ళు మాట్లాడింది, కర్ణాటక నుంచి అయితే ఒక రైతు అయితే వచ్చి కొనుగోలు చేశారంట. లక్ష ఇరవై లెక్క పది గేదెలు కూడా కొనుగోలు చేశారని కూడా చెప్పడం జరిగిందండి. చెక్కు అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది కూడా, అది కూడా చూశారు కదా. ముందైతే వీళ్ళు మాట్లాడింది కూడా చూశారు కదా. అనిల్ dairyfarm వాళ్ళు వీళ్ళ దగ్గర అయితే ఎనభై వేల నుంచి అయితే లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారండి. milk కెపాసిటీ అయితే పన్నెండు నుంచి పదిహేను పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారు. వాళ్ళు చెప్పడం కాదండి, మనం చూసుకోవాలి. గేదెల గురించి అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదె గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ ఫామ్ వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ రైతులు అయితే త్రీ టైమ్స్ కూడా చెక్ చేసుకున్నారంట అండి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్నారంట. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే లోడ్ అనేది ఎక్కించామని చెప్తున్నారు. లోడ్ అయితే చేశారు కదా, చూశారు కదా మీరైతే. పది గేదెలు అయితే లోడ్ అయితే కర్ణాటకకు వెళ్తున్నాయండి. ఇక్కడ నుంచి మన ఆంధ్ర నుంచి అయితే కర్ణాటకకి అయితే లోడ్ అవుతున్నాయి గేదెలు. అనిల్ dairyfarm నుంచి అయితే లోడ్ అవుతున్నాయండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవండి. వాళ్ళు లక్ష ముప్పై లక్ష ఇరవై అంటే ఇక లక్ష ఇరవై కాదు, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళండి. కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే ఆల్రెడీ మీ ఊర్లో dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ ఫార్మర్కి అవగాహన వచ్చి ఉంటుంది, కొన్ని రోజుల నుంచి చేస్తుంటాడు కాబట్టి ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు మనం పెట్టాలి, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అందాజ అది ఎన్నో ఈత అయి ఉంటుంది అనే విషయాలన్నీ కూడా రైతుకు తెలిసి ఉంటాయి. అందుకోసమనే పక్కనైతే తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళండి. అక్కడైతే రేట్లు అయితే ఏం ఫిక్స్ అయి ఉండవు. పాలు చూసుకోండి ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా చూసుకోండి. అక్కడ ఉండడానికి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్పారు. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి అనిల్ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగిందండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వీళ్ళ ఫామ్లో అయితే బఫెలోస్ ఉంటాయని చెప్పారండి. చూసుకోండి, మీరు క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకకి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఉందని చెప్పారు. తీసుకునే గేదెల్ని బట్టి అయితే వాళ్ళ వెహికల్స్ ఉన్నాయంటే ఆ వెహికల్స్లో అయితే పంపిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళాక ట్రాన్స్పోర్టేషన్ డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకా వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసి వాళ్ళు ఓకే అనుకుంటేనే మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. రాజమండ్రి వరకు వస్తే వాళ్ళు రిసీవ్ చేసుకుంటామని కూడా వాళ్ళైతే చెప్పడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.